డంపు యార్డుకు తరలిస్తున్న చెత్త వాహనాలను అడ్డుకున్న వరసిద్ధి కాలనీవాసులు. డంపు యార్డ్ హటావో, కోతి రాంపూర్ బచావో నినాదంతో ఆందోళన. డంపు యార్డ్ సమస్య పరిష్కరించకుంటే పోరాటం ఉధృతం చేస్తాం. డంపు యార్డ్ హటావో, కోతి రాంపూర్ బచావో నినాదంతో స్థానిక వరసిద్ధి కాలనీ ప్రజలు, నాయకులు శనివారం రోజున రోడ్డెక్కి నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా ఉదయం ఏడు గంటల నుంచి పది గంటల వరకు వరసిద్ధి నగర్ కాలనీవాసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించి, డంప్యార్డ్ వద్ద చెత్త తరలింపు వాహనాలను అడ్డుకున్నారు. ఈ సందర్భంగా వరసిద్ధి కాలనీ వాసులు మాట్లాడుతూ ఎండ తీవ్రతతో డంపుయార్డ్ వద్ద నిత్యం మంటలు చెలరేగుతున్నాయని, దట్టమైన పొగతో స్థానిక చుట్టుపక్కల ప్రజలు, కాలనీవాసులు చాలా ఇబ్బందులను ఎదుర్కొంటున్నామని తెలిపారు. డంపు యార్డుకు తరలిస్తున్న చెత్త వాహనాలను అడ్డుకున్న వరసిద్ధి కాలనీవాసులు. డంపు యార్డ్ హటావో, కోతి.
డంప్ యార్డ్ ధర్నా. అన్న నమస్తే. అక్కనే.
తీసేయాలి, తీసేయాలి, కాపాడాలి, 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 కాపాడాలి. డంప్ యార్డ్ को हटाओ, డంప్ యార్డ్ को हటాओ, డంప్ యార్డ్ को हटाओ.